మనం ఎంతో ఇష్టంగా తినే క్యాష్యూ జీడిపప్పు చాలామందికి తెలుసు కదా. ఇది పచ్చిగా ఉన్నప్పుడు ఇలా ఉండిద్ది. ఇందులోంచి కూడా పప్పు తీస్తారు, క్యాష్యూ అనమాట. పచ్చిగా ఉన్నప్పుడు ఇందులో ఉన్న పప్పు తీసి దాన్ని సపరేట్గా కర్రీ చేసుకోవచ్చు, చాలా బాగుండిద్ది. లేదంటే మటన్లో కానీ చికెన్లో కానీ వేసుకుంటారు. ఇంకా నాటుకోడిలో వేసుకుంటే చాలా బాగా టేస్ట్ వచ్చిద్ది. మటన్లో కూడా చాలా చాలా బాగా టేస్ట్ వచ్చిద్ది. ఒకసారి ఈ పూత చూడండి. మీకు ఒకసారి జీడిపప్పు చెట్టు ఎట్లా ఉండిద్దో చూపిస్తున్నాను. క్యాష్యూ అంటారు కదా ఇంగ్లీష్లో. ఆ చెట్టు చాలామందికి తెలియదు ఎలా ఉండిద్ది అనేది. పచ్చిగా ఉన్నప్పుడు కాయలు ఎలా ఉంటుంది అనేది కూడా మీకు చూపిస్తున్నాను, మీకు కనపడుతుంది. కొంతమందికి ఎప్పటి నుంచో జీడిపప్పు తింటారు, క్యాష్యూ తింటారు, కానీ దాని చెట్లు ఎలా చెట్టు ఎలా ఉండిద్ది అనేది తెలియదు. మీరు చూస్తున్నారు కదా, ఇదే క్యాష్యూ చెట్టు అనమాట. ఇక్కడ చూస్తే మనకి కొంచెం విత్తనం ఎండుగా అయింది, దీనికి కాయ కూడా ఉంది. ఈ కాయని కూడా తింటారు మనం. అలాగే ఈ ఎండిపోయినటువంటి క్యాష్యూ ఉంది కదా, అందులో దాన్ని కాల్చి అందులోంచి పప్పు తీస్తారు. ఆ పప్పు తీసినప్పుడే మనకి క్యాష్యూ లాగా ఇలా వచ్చిద్ది అనమాట. క్యాష్యూ లాగా మనకి దీన్నే మనం అన్నిట్లో వాడతాం. ఇగో ఇలా ఎండిపోయిన పప్పుని, ఆ పచ్చి పప్పుని కూడా తింటారు, చికెన్లో కానీ మటన్లో కానీ అట్లా వేసుకొని తింటారు. మళ్ళీ ఈ ఎండు పప్పును కూడా ఇందులో దీన్ని కాల్చి ఇందులోంచి రెగ్యులర్గా మనం తినే క్యాష్యూ అనమాట. చూస్తున్నారు కదా ఎలా ఉందో ఆ చెట్టు, ఆ చెట్టు ఆకులు ఎండిపోయిన తర్వాత ఆ కాయని కూడా తింటాం మనం. అలాగే ఇదిగో ఇట్లా వస్తుంది అనమాట, గ్రీన్గా ఉండి తర్వాత కొంచెం రెడ్ షేప్లో ఎల్లో కలర్లో అది మారిద్ది. ప ఆ కాయ టేస్ట్ బాగుండిద్ది, పచ్చి విత్తనాలు టేస్ట్ బాగుండిద్ది, ఎండిపోయిన తర్వాత కాల్చిన తర్వాత అందులో ఉండే పప్పు టేస్ట్ బాగుండిద్ది, అలాగే ఆ కాయ టేస్ట్ కూడా బాగుండిద్ది. ఓవరాల్గా అయితే మీకు ఇక్కడ కనపడుతుంది ఇది చెట్టు, అన్న వాళ్ళ ఇంటి దగ్గర ఉంది ఈ చెట్టు, తోటలో ఉంది. చూస్తున్నారు కదా, కొంతమంది చూసుండ్రు, ఇప్పుడు చూస్తుంటారు కొంతమంది వాటికే, చాలామంది తెలుసు, అయినా కొంతమంది తెలియదు క్యాష్యూ విత్తనాలు ఆ చెట్టు ఎలా ఉండిద్ది అనేది మీకు ఇక్కడ కనపడుతుంది. ఎండిపోయి కాయ పండిపోయి రాలిపోయింది, దానికి ఎండుపప్పు ఉంది, ఎండు ఎండు విత్తనం ఉంది, దాంట్లో నుంచి క్యాష్యూ తీస్తారు. ఇక్కడ చూడొచ్చు, మనకి ఇక్కడ జీడి చెట్లు జీడి తోటలు చాలా ఎక్కువగా ఉన్నాయి. నేను తీస్తున్నాను చూసారా, ఆ విత్తనాన్ని తీస్తున్నాను, దాన్ని కాల్చి అందులోంచి పప్పు తీస్తారు. దాన్ని మనం రెగ్యులర్గా వాడే క్యాష్యూ అనమాట. ఇగో చూడండి ఇలా తీస్తారు. ఆ కాయల్ని కూడా తింటారనమాట. ఆ కాయల్ని వైన్స్ వైన్ తయారు చేయడానికి కూడా యూజ్ చేస్తారు గోవాలో కూడా జీడికాయల్ని. ఇది కొంతమందికి తెలియదు, చెప్తున్నాను. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి.